ఇల్లందు పట్టణంలోని నడిబొడ్డున బుగ్గవాగు సెంటర్ సమీపంలో ఇల్లందు ప్రజా ప్రశ్నించే గొంతుక ప్రెస్ క్లబ్ను ఈ రోజు ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ప్రారంభించారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న మీరు వార్తలను, వాటి వెనకాల ఉన్న నిజాలను వెలికి తీసి రాయాలి అని, ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను మీ పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐ బత్తుల సత్యనారాయణ, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రవీందర్ యాదవ్, గౌరవ అధ్యక్షుడు పసుమర్తి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసాచారి, ఉపాధ్యక్షుడు నటరాజ్, కోశాధికారి కాపు సురేష్ బాబు, ప్రచార కార్యదర్శి సలీం, కార్యదర్శులు జహరాబీ రాజశేఖర్, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
రెడీయా?
రెడీ. నీకు అప్పు చెప్పాను, మళ్ళీ మాకెందుకు?
అట్లాంటి ఖరాబ్
నేను మాట్లాడాను. నేను మనం ఇక్కడ ఇంట్లో చాలా సంతోషం. నిరంతరం ప్రజల బాగు కోసం కానీ, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ నిరంతరం ప్రజలకు తెలియపరిచే విధంగా మీరు పనిచేయడం చాలా సంతోషం. ఎందుకంటే చాలా వరకు కూడా నిజాలు బయటకు రాకుండా గోప్యంగా ఉంచిన పరిస్థితి ఈనాడు. అలాంటి పరిస్థితిలో ఏ ప్రభుత్వం అయినా సరే వారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల పనిచేస్తూ వివిధ పార్టీల్లో ప్రతిపక్షం ఉన్నటువంటి వారు కూడా నిజాల్ని చెప్పకుండా మరి ప్రభుత్వం మీద బురద జల్లేట పరిస్థితి కూడా కార్యక్రమాలు చాలా వస్తున్నాయి. నేను చెప్పేది ఒకటే, నిజాన్ని నిజంగా తీసుకురావాలి, అదే మీ ఉద్దేశం. నిజం బయటకు వరకు కూడా చాలామంది కూడా పర్సనల్ గడ్డితోటి వార్తలు రాయటం అనేది సరైనది కాదు. పర్సనల్ ఉన్న ఉంటాయి మీకు కానీ మాకు కానీ. అంటే ప్రజా జీవితంలో సమాజంలో జరిగేటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా మీ వార్తల ద్వారా మంచిగా ప్రచురించి ప్రజలకు తెలియపరిచే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ మీలో మీకు ఇబ్బందులు కానీ లేకపోతే రకరకాల ఆలోచన ఉన్నటువంటి వ్యక్తులు కూడా పత్రికలు పనిచేస్తూ ఉంటారు. వారి సొంత వ్యవహారాలు, వాళ్ళ పంచాయతీలు మాత్రం వార్తలు తీసుకురావడం మంచిది కాదు. కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం హామీలు ఇస్తుంది, ఏం చేయలేకపోతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం జరిగేటువంటి మేము ఎన్నో మరి ఆరు గ్యారంటీల ద్వారా ప్రజలకు పథకాలు ఇవ్వాలనే మంచి ఆలోచనతో నిరంతరం పేద ప్రజల కోసం పనిచేసిన ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. పరిస్థితులు బాగాలేక విడతల వైజ్గా, అంటే ప్రభుత్వం ఖాళీ ఏం లేదు, ఇచ్చే పథకాలను కూడా కొద్ది కొద్దిగా ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. మనం కూడా ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం ఉన్నటువంటి ధనిక ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి, గత ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పారు. మేము చేసినా మేము చెప్పాం. నిజాలు మీరు తెలుసుకోవాలి. రెండే, గత ప్రభుత్వంలో ఏం చేశారు, ఏం హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి దాదాపు పత్రికలన్నీ కూడా ఒకవైపే పనిచేస్తుంది, ఒక పేపర్ మాత్రమే వాళ్ళ వైపు పనిచేస్తూ ఉంటుంది.
ఇవి మేమేం చేసాం? మేము ప్రభుత్వం ఏర్పడంగానే ఉచిత బస్సు ప్రయాణం చేసాం. దాంతో ఉచిత కరెంటు, ఎవరైతే రెండు వందల యూనిట్లు కాలుస్తారో వాళ్ళకి ఉచితంగా కరెంటు ఇచ్చే కార్యక్రమం. ఐదు వందల గ్యాస్ ఇస్తా అన్నాం, ఐదు వందలు కలిసినాం. రైతుకు రుణమాఫీ చేస్తాను చేసినాం. కానీ చాలామంది ఏం చెప్తారంటే రుణమాఫీ కాలేదు అని చెప్తారు. మేమేం చేసినాము? ఒక టార్గెట్ పెట్టాం, రెండు లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేయగలం. ఒక రైతు ఏం చేస్తాడు? మూడు బ్యాంకులు అప్పుంటాడు, నాకు రాలేదని చెప్పి, అంతేనా? మూడు బ్యాంకులు అప్పుంటాడు, నాకు రుణమాఫీ కాలేదని అంటాడు. మూడు బ్యాంకులు అప్పున్నాడు మేము చేయం కదా. ఎవరైతే రెండు లక్షల రూపాయలు ఒక్కో బ్యాంకులో ఒక మనిషికే, భార్య భర్తలు కాదు. ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మంచి అవకాశం, దాన్ని వాడుకోవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా రైతులకు రుణమాఫీ ఇచ్చాం, రైతు భరోసా ఇచ్చాం, రైతు ఆత్మీయ భరోసా. ఎవరైతే నిరుపేద ఉండి వంద రోజులు పనికి పోతారో వాటిని వాళ్ళకే మనం ఆత్మీయ భరోసా ఇచ్చే కార్యక్రమం. ఇవన్నీ కూడా మీ ద్వారానే ప్రజలకు పోవాలి తప్ప మీ ప్రచారం చేసుకోవడం తక్కువ. ప్రచారం వచ్చి సామాగ్రి పేపర్, ప్రజలకు తెలియపరిచేది పేపర్. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ప్రజలకు పోతున్నా లేదా చెప్పేదే పేపర్. దాంతోపాటు మొన్నటి మొన్న సన్న బియ్యం గొప్ప కార్యక్రమం. సన్న బియ్యాన్ని కూడా మీ ద్వారానే ప్రజలకు తెలిసింది, మాకు మంచి పేరు వచ్చింది అని నేను అనుకుంటాను. మీరు రాసే వార్తలు బట్టి మాకు వస్తాయి పేర్లు, మా ప్రభుత్వానికి వస్తాయి, మా ముఖ్యమంత్రికి వస్తాయి, మా మంత్రులకు వస్తాయి. ఈ విధంగా ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. మీకు చెప్పేది ఒకటే, ప్రజాప్రభుత్వంలో ప్రజలకి ఏం పథకాలు అందిస్తున్నారు, ఎంతవరకు అందిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏంటంటే పేదలు నిరుపేదలే తప్ప దాంట్లో వంద మంది నిరుపేదలు ఉన్నారు. దాంట్లో కూడా మేము సెలెక్ట్ చేస్తాం ఇళ్ళల్లో. అన్నీ ఒకేసారి ఇయ్యం, చేస్తున్నా సెలెక్ట్ అంతే. ఇవాళ పోయేది కాదు ఇది. మళ్ళా సంవత్సరం ఉంది, మళ్ళా సంవత్సరం ఉంది, మూడు సంవత్సరాలు ఉంది మాకు అవకాశం. మళ్ళా ప్రభుత్వం మాదే ఏర్పాటు చేస్తాం తప్పకుండా. నిరుపేదలు లేకుండా చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా చేస్తారు. మీరు కూడా నిజాయితీగా పనిచేయాలి, నిజాయితీ వార్తలు రావాలని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.